ఫ్రెండ్స్ మొత్తానికైతే ఆదివారం ఇలా చూస్తూ చూస్తుండగానే తొందర వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఆదివారం వచ్చింది. మన బావ కూడా కాజ్నగర్లో ఈరోజు దిగాడు మొత్తానికైతే. ఈరోజు బావ ఈరోజు ఎంతమందికి?
ఫార్టీ మెంబర్స్కి.
ఈరోజు ఫార్టీ మెంబర్స్కి అయితే చేయడం జరిగింది ఫుడ్ ప్రిపేర్ అయితే ఫార్టీ మంది కోసం. మళ్ళీ మన అన్నగారులు ఇద్దరు అయితే వచ్చారు. వీళ్ళు మన కోసం అయితే చాలా కష్టపడుతున్నారు. ఇద్దరికైతే పెద్ద పెద్ద thanks. Okay ఇవ్వండి. ఇక్కడ ఫస్ట్ మన ఫస్ట్ లొకేషన్ ఇదే. అన్న ఫస్ట్ లొకేషన్ ప్రతిసారి ఇస్తాం కదా సరిసిలక్ ఏరియాకి, ఇక్కడికే వచ్చాము. అన్న ఇవ్వండి. అన్న ఎట్లా ఉంది అన్నం? మంచిగా ఉంటుందా?
అన్న చేసాను అన్న అన్న బాగా.
అన్నం మంచిగా ఉందా అమ్మ? ఎట్లా కూరలు గీరలు మంచిగా ఉన్నాయా? ప్రతిసారి తిన్నట్టు అనిపిస్తుందా?
ఆకలి అదే తిన్నా లేకపోతే వస్తూ ఉండే రొయ్యలు రొయ్యలు
రొయ్యలు మంచిగా ఉన్నదా? ఇక రొయ్యలు మంచిగానే ఉంటాయి. సరే సరే అమ్మ తినండి.
తెలవు.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఎఫ్ కాలనీ ఫస్ట్ లొకేషన్ అయితే కంప్లీట్ అయింది. సారీ సర్సిలక్లి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఇక ఎఫ్ కాలనీ ఇక ప్రతిసారి చూపిస్తున్నాం కదా వీడియోలో, వాళ్ళే మంగమ్మ వాళ్ళన్న వాళ్ళు. మరి బయట ఉన్నారో ఎలా ఉన్నారో చూద్దాం. ఈసారి కొంచెం మనకు రావడానికి కూడా కొంచెం లేట్ అయింది. మంగమ్మ అయితే ఎదురు చూస్తుంది ఆకలితోటి. అన్న ఇచ్చేసి అమ్మకి ఇచ్చేసి. ఫ్రెండ్స్ ఏంటంటే ఈసారి మన ఇగో శంకరన్న గారు ముంగట ఉన్నారు. తన పెద్ద మనసుతోటి మన పేదవాళ్ళ కోసం అయితే ఐదు వందలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే తనతో అయినంతలో తనైతే ఇవ్వడం జరిగింది. అలాగే చూస్తున్నా మీరు కూడా కొంచెం ముందుకు రండి ఫ్రెండ్స్. అదే విషయం చెప్పాలనుకున్నా చెప్తున్నాను. ఇవ్వండి.
స్పాన్సర్ కాదు సార్.
అదే
వానికి మళ్ళీ ఎప్పుడు అనుకుంటాను ఇంకా రాలేదు.
వచ్చే వారము సోమవారం
సోమవారం వస్తాం.
అమ్మా ఇక వచ్చే వారం నుంచి వెళ్ళి ప్రతి సోమవారం, ఈసారి ఆదివారం ఉంది కదా, సోమవారం రావడం జరుగుతుంది.
ఓ మంగమ్మ, సోమవారం ఆదివారం కాదు.
వచ్చే ఆదివారం సోమవారం ఇక ఆదివారం కాదు, టైం సెట్ అయితే లేదు.
అది సోమవారం నుంచి, సోమవారం సోమవారం. ఈ ఆదివారం అంటే బాగా రాత్రి అవుతుంది, నాకు సహకరించే పిల్లలు లేరు.
అదే.
మొత్తానికి అయితే సరిసిలగలో నెక్స్ట్ అయితే ఇప్పుడు మళ్ళీ మూడో ఇంటికి అయితే వెళ్తున్నాము. అయ్యో ఇది మన ప్రతిసారి ఇచ్చే మూడో స్టేజ్ ఇదే. ఇక్కడ ఇది కనిపిస్తుంది చూడు, ఇదే ఇల్లు.
నేను ఇంకా మా శంకరు,
అన్న లేడా అమ్మ?
మీ ఇంటి పక్క శంకర్ మా తమ్ముడు.
ఫంక్షన్కి వెళ్ళిండా? ఏ ఊరికి?
ఫంక్షన్కి వెళ్ళిండు, పొద్దున వెళ్ళిండు.
అమ్మ అది ప్యాకెట్ కడుపు నిండుతుందా? సరిపోతుందా మరి?
సరిపోతుందా?
ప్యాకెట్ అన్నం సరిపోతుందా?
అంతకంటే ఎక్కువ తింటాం బిడ్డ. ఈ రెండు పానాలు చాలు.
కడుపు అయితే నిండుతుంది కదా.
ఆ కడుపు అయితే నిండుతాను బిడ్డ, చాలా సంతోషం.
సరే, ఇక మళ్ళీ నెక్స్ట్ ఆదివారం లేదు, సోమవారం సోమవారం ఉంటుంది. ఇక ఆదివారం రాము, సోమవారం వస్తాం.
సోమవారం సరే.
టైం సెట్ అయ్యి
ఎందుకంటే మళ్ళీ మీరు తినకుంటూ ఉంటారు, ఎదురు చూస్తారని చెప్తున్నా అట్లా.
అదే కదా బిడ్డ, సోమవారం సోమవారం.
సోమవారం వస్తాం, ఎందుకంటే ఆదివారం టైం వీలైతే లేదు.
సరే
వచ్చే సోమవారం నుండి ఉంటుంది ఇక ప్రతిసారి, ఆదివారం క్యాన్సిల్ అన్నట్టు.
సరే.
ఆదివారం క్యాన్సిల్ చేసి ప్రతి సోమవారం సోమవారం వస్తుంది.
ఉగాది స్పెషల్ ఏమి ఇవ్వలేదు.
ఉగాది స్పెషలా? ఉగాది స్పెషల్ ఏమున్నది అమ్మా, ఇదే అన్న తినడం అన్నట్టు.
ఎందుకు
అమ్మ ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చేసేది ఏంటంటే పెద్ద ఉండి చేసే విషయం అని కాదు.
ఇక అన్నా నేను అట్లా కానీ అట్లా
ఏంటంటే ఏదో మనం ఉన్న దాంట్లో ఒకరి ఆకలి తీర్చాలని ముందుకు రావడం తప్ప దాన్ని మించి ఏం లేదు.
అంతేలే బిడ్డ, అంతే చాలు తృప్తి నాన్న, అంతే
ఎవరైనా స్పాన్సర్ ఎవరైనా ఉన్న మనిషి మేము ఉన్నాం అనేసి వాళ్ళ సపోర్ట్ తోటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ముంగడికి వస్తే ఇంకా మేము లాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ మేము చేయగలుగుతాం అట్లా.
అంతే. ఇక
ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు మా బావ కూడా ఆటో నడపాలి, ఆటో నడిపిన పైసలు దాంట్లోకి వెళ్ళి ప్రతి ఆదివారం తీసి పేదవాళ్ళకి ఇవ్వాలంటే ఎంత అది.
ఉంటుంది ఉంటుంది బిడ్డ.
అట్లా అయినా ఆటో నడుపుకుంటే ఇంత చేస్తానంటే అదే గొప్ప, అదే చెప్పుకోవడానికి మాకు గొప్ప అట్లా.
అంతే.
ఇక దాన్ని మించి ఏం లేదు.
ఒక్క పూట.
మొత్తానికైతే సర్సిలకి ఏరియా కంప్లీట్ చేసుకుని బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఈసారి మరి కొత్త వాళ్ళు పోయినసారి లాగా ఎవరైనా ఉన్నారా చూద్దామని చూస్తున్నాము. బాగా కొంచెం మెల్లగా వెళ్ళని చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ ఒక అమ్మ కూర్చొని ఉన్నట్టుంది. ఇక్కడ అమ్మ ఉంది, ప్రతిసారి ఉంటుంది అమ్మ. అమ్మ అన్నం తింటావా? తీసుకోవమ్మా.
ఎక్కడ కూతురు
బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ ఒక పెద్ద మనిషి పడుకొని ఉన్నట్టున్నాడు, జోరుదారు పడుకున్నాడు. ఈయనదే అసలు నిద్ర అంటే. మేము పడుకున్నా మాకేం నిద్ర పడతలేదు అమ్మ వెళ్ళి. అన్నా, ఓ అన్నా, ఓ అన్నా, ఏయ్! ఇక్కడ ఉండే పెద్ద మనిషి అయితే కనిపిస్తలేడు ఈసారి. ప్రతి ఆదివారం ఆయన కోసం వెతకడం అయితే జరుగుతుంది. ఆయన ఎక్కడ ఉంటాడో కూడా అర్థమవుతలేదు. ప్రతిసారి ఇక్కడ ఉంటాడు అప్పుడప్పుడు. బాబా బస్ స్టాండ్లో కూర్చొని ఉన్నాడు అక్కడ చూసినావా? ఆయన ఆయనేనా చూడు, అటు లాస్ట్ లాగా అక్కడ లాస్ట్ పోల్ దగ్గర.
అయితే ఆట ఆగలే దాలా ఉన్నా పెట్టారు.
ఏ మనం మనం ఇంతసేపు అటు సైడ్ చూస్తున్నాం, వీళ్ళిద్దరు పాపం ఇటు సైడ్ ఉన్నారు. దా పెద్ద మనిషి, అన్నం అన్నం దా.
డాడీ నీకెవడు?
మేము బాగానే ఉన్నాం.
నేను ప్రతి ఆదివారం నాడు నీ ముఖం చూస్తా.
అరే ట్యాంకీ కాడ ఉండిపోకరా, నా పక్కగా ఉండు, వాళ్ళు నా దగ్గరగా పట్టుకొస్తారు అని చెప్పి.
But but good నైట్. నాన్న వస్తాడని నాకు తెలుసు.
అరే నేను నీకు ఏం చెప్పినా?
అది కాదురా, అది అంత అంత లేరా,
అరే
నా ఫ్రెండ్ గాడే
అదిగో.
చేసి ముఖం చూపించే ఏదో కెమెరాలో ఫోన్ కొట్టు, ఇట్లా పట్టుకుని తీసుకోరా. ప్రతి ఆదివారం పడిందమ్మా.
వాటర్ పడితే
మరటలు
వాటర్ వాటర్ ఉందా?
ఈ బస్ స్టాండ్లో ఈ పెద్ద మనుషులకి ఇద్దరికి అయితే ఇవ్వడం జరిగింది. లోపలికి వచ్చి అటు అటు సైడ్ వెతుకుతున్నాం మేము అయితే, ఇటు సైడ్ ఉన్నారు వీళ్ళు. ఇక్కడ నుండి ఇక నెక్స్ట్ మళ్ళీ ఇక చూసుకుంటూ వెళ్దాం. మరి ఎవరైనా పేదవాళ్ళు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చుకుంటూ అయితే వెళ్దాం. ఈసారి ప్రతిసారి బస్ స్టాండ్లో ఇచ్చే ప్లేస్లో ఈ అమ్మ ఉంటుంది కదా, ఈమె ప్రతిసారి ఇస్తాము. ఈసారి ఎందుకు ఈ అమ్మ అద్దు అద్దు అంటుంది, మరి ఎందుకు అద్దు అంటుందో అర్థం కావట్లేదు. మరి ఇస్తే తింటుందో పడేస్తుందో ఏం చేస్తుందో. బస్ స్టాండ్లో లోపలికి వాళ్ళకి ఇచ్చేసి ఇటు రిటర్న్ అయినాం. ఇక చూసుకుంటూ వెళ్తున్నాం ఎవరైనా కనిపిస్తారని. ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉండాలి, ఉన్నాడా మరి? బావ అక్కడ ఉన్నాడు, ఆయనకి తిప్పు ఒకసారి బండి తిప్పి, అక్కడ కనిపిస్తున్నాడు ఆయన. అదిగో చూశారు అక్కడ, అదిగో అక్కడ నిలబడి ఉన్నాడు ఆయన. ఈ బండి వాళ్ళు ఆగరు, చిన్న సందు ఉంటే ఒక్క నిమిషం ఓపిక ఉండదు వీళ్ళకి. అది బైక్ వాళ్ళతోటి బాగా ఇబ్బంది. ప్రతిసారి ఇస్తే అయితే అద్దు అద్దు అంటాడు, ఈసారి పాపం తీసుకుంటాడు, ఆకలితోటి ఉన్నట్టు ఉన్నాడు ఈసారి. మొత్తానికి అయితే ఈయన పాపం పెద్ద మనిషి ప్రతిసారి వెతికితే కనిపించలే, ఈసారి అయితే ఆయనకి ఇచ్చేసి వెళ్తున్నాం. ఈ రోజు అయితే ఫుల్ హ్యాపీ. పోయినసారి పాపం మిస్ అయిపోయింది, ఇద్దరు మిస్ అయ్యారు పోయినసారి. ఈ లొకేషన్ మనం ప్రతిసారి ఇస్తాం కదా, ఇది మన ఐదో లొకేషన్ అన్నమాట. ఇక లొకేషన్ పేరుతోటి చెప్తానా, ప్రతిసారి ఏరియా పేరు అంటే చెప్పలేకపోతానా కాబట్టి ఇది మన ఐదో లొకేషన్ ఇది.
खुलो बाबा कहाँ
ఈ అమ్మ వాళ్ళు కొంచెం ఇక్కడ లోపల ఉంటారు. ఇక లోపలని అక్కడ లాస్ట్ కనిపిస్తుంది చూడండి, అక్కడ ఉంటారు. ఇక్కడ నుండి కొంచెం ఇక నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. పడుకున్నారు మరి ఏం చేస్తున్నారు అమ్మ వాళ్ళు చూద్దాం. గుర్తుపెట్టుకుని డోర్ అయితే తీసే ఉన్నట్టుంది. అమ్మ పడుకున్నారా? అయ్యో జ్వరం వస్తుందా అమ్మ? ఎవరికి, మీకా పెద్ద అయినాక? అమ్మ ఈసారి ప్రతిసారి ఆదివారం వచ్చినాం కదా, వచ్చేసారి నుంచి వెళ్ళి సోమవారం వస్తాం సరేనా? ఆదివారం రాము, సోమవారం వస్తాం ఇక ప్రతిసారి. ఆరో లొకేషన్. Okay, thank you. ఇది మన ఏడో లొకేషన్. ఈ లోపలికి వెళ్తే ఒక అమ్మ ఉంటుంది.
లోపలికి వెళ్ళి ఇద్దాం. అదిగో అమ్మ ఆల్రెడీ బయటికి వెళ్ళి చూస్తుంది, ఇంకా రాలేదనుకుంటుంది కావచ్చు. అమ్మ ఎట్లా?
వచ్చే ఆదివారం రాము, మళ్ళీ సోమవారం నుంచి వస్తాం ఇక. వచ్చే ఆదివారం వచ్చే ఆదివారం నుంచి సోమవారం వస్తాం, ఆదివారం రాము ఇక.
ఆదివారం రారా?
సోమవారం నుంచి వస్తాం ఇక.
సోమవారం
ఇక ప్రతి సోమవారం రావడం అవుతుంది అమ్మ, ఇక ఆదివారం సెట్ అయితే లేదు.
ఎందుకంటే ఆదివారం లేట్ అవుతుంది, బాగా లేట్ అవుతుంది కాబట్టి సోమవారం నుంచి వస్తాం ఇక.
సోమవారం సోమవారం సాయంత్రం వస్తారా?
సాయంత్రం సోమవారం నుంచి తొందర వస్తాం అన్నట్టు, ఇక లేట్ కాదు, తొందర వస్తాం.
తొందరగా వస్తాం.
సరే అమ్మ. అమ్మ ఎట్లా అన్నం అయితే సరిపోతుంది కదా కడుపు నిండా?
సరిపోతుంది బిడ్డ, సరిపోతుంది కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏమైనా ఆదుకునేటానికి ఉన్నదా లేదా?
మాకు ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే
ఎట్లా అంటే అమ్మ ఇప్పుడు మా ఏ స్పాన్సర్స్ ఎవరైనా ఉంటే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మా తరపున అయితే ఫుడ్ వరకు ఓకే, ఇంకా స్పాన్సర్ ఎవరన్నా పెద్ద మనుషులు వస్తే ముందుకు వస్తే వేరే విషయంలో కూడా వస్తాం అట్లా.
అట్లా
ఇప్పటి వరకు ఇప్పుడైతే ఫుడ్ విషయంలో అయితే మేము ఉంటాము. ఇప్పుడు వేరే విషయం అంటే ఎవరైనా పెద్ద మనుషులు వస్తే అట్లా ఉంటుంది.
అదే అడుగు తెలుసుకుంటాను బిడ్డ. అట్లా
సరే అమ్మా,
ఏ సరే సరే.
సరే. ఈ లొకేషన్ మన ఎనిమిదో లొకేషన్. ఇక్కడ ఒక అమ్మ ఒక అన్న ఉంటారు ఇక్కడ. వీళ్ళ పరిస్థితి కూడా బాగా ఇది కష్టమైన పరిస్థితి.
ఓ శంకరి,
అమ్మా, ఓ అమ్మా,
శంకరి దా. నమస్తే. నమస్తే. ఒకటి నువ్వు పట్టుకో, ఒకటి నువ్వు పట్టుకో. కింద పడిపోతే అవి పడుతుందమ్మా.
అమ్మ వచ్చేది ఇది ఆదివారం రాము, సోమవారం వస్తాం సరేనా?
వచ్చే సోమవారం వస్తారు,
ఆదివారం ఇప్పటి నుంచి వెళ్ళి ఆదివారం రాము, సోమవారం సోమవారం వస్తాం.
సోమవారం సాయంత్రం వస్తారు.
మొత్తానికైతే మన సరిసిల్లకి ఏరియా ఆ లొకేషన్ మొత్తం బస్ స్టాండ్ అవన్నీ కంప్లీట్ చేసుకుని అయితే ఇక్కడ మన బస్ స్టాండ్ ఇది మన రైల్వే స్టేషన్ ఏరియాకి అయితే వచ్చాము. వాళ్ళు పడుకొని ఉన్నట్టున్నారు పెద్ద మనుషులు. మా బావ వాళ్ళ లేపచ్చిండు ఇప్పుడే.
మేము నెక్స్ట్ నుంచి ఆదివారం వస్తలేము, సోమవారం సోమవారం వస్తాం. ఓకే.
మా బావ అయితే మిలమిల మెరిసిపోతాను లైట్కి మొత్తానికి అయితే.
అంటే రమ్మను
అమ్మ ఎట్లా అన్నం మంచిగా ఉంటుందా? అన్నము అన్నం కూరలు మంచిగా ఉంటున్నాయా
ఇంకోటి మంచిగా
అమ్మ?
రమ్మను, ఆయన రమ్మను.
అయినా తీసుకునే మనిషి ఎవరు ఉన్నారో ఆయనకి రమ్మనంటే ఇస్తాం సరేనా?
రమ్మనమ్మా, ఎవరైనా రమ్మను. ఏమైంది?
కొంచెం
ముసలాయన కదా.
వ్యూ ఏమై లోపల తలుపేసుకొని ఉన్నావా? పో అన్న తీసుకోపో, పో తీసుకోపో, అన్న ఇస్తాడు పో తీసుకోపో.
ఇట్లా ఇస్తాను, ఇట్లా ఇట్లా.
ఇటు ఇటు ఇటు. మొత్తానికైతే మొత్తం అటు కంప్లీట్ చేసుకుని మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ పెద్ద మనుషులు పడుకొని ఉన్నారు. వాళ్ళని అడగడానికి మా అన్న అయితే వెళ్తాడు. అమ్మ అన్నం తీసుకొచ్చినా తినేవులే. ఓ అమ్మ, అమ్మ అన్నం అన్నం పెట్టాలనా? ఓ అమ్మ అన్నం తినేవులే అమ్మ. బావా అక్కడ ఒక ఆయన పడుకొని ఉన్నాడు పద.
ఏ ఊరు పెద్ద మనిషి?
ఒకసారి ఈ పెద్ద ఆయనను ఒకసారి చూడండి. అతనికి ఒక చేయి మాత్రం లేదు. ఆయనకు మేము ఇచ్చిన ఆహారాన్ని పొట్లాలు ఓపెన్ చేసి తినాలన్నా కూడా కష్టంగానే ఉంది.
తిని తినాలా? ఇప్పుడే తింటావా?
అందుకోసమే మేమే ఆ పొట్లాలను, ఆహార పొట్లాలను ఓపెన్ చేసి మేము పేపర్ ప్లేట్లో ఆహారం మరియు రెండు కూరలు ఓపెన్ చేసి పెట్టేసి అందరికి ఇవ్వడం అనేది జరిగింది.
తినాలా?
వాటర్ బాటిల్ కూడా మూత ఓపెన్ చేయడానికి తనకు రాదట. ఒకటి చేయి కదా కష్టం అవుతుందంటే వాటర్ బాటిల్ కూడా మేము ఓపెన్ చేసి అతనికి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆలోచించండి మిత్రులారా, ఇలాంటి వాళ్ళు చాలా చాలా అంటే ఎందరో ఉన్నారు. ఇలాంటి వారి కోసం మరెందరో ముందుకొచ్చి మీరు సహాయం చేస్తే నేను ఇలాంటి వారికి మరెందరికో మీరు నా మీరు సహాయం చేయడం వల్ల నేను మరెందరికో ఇలాంటి వారికి నేను సహాయం చేయగలను. ఇలాంటి వారిని వెతికి వెతికి వారికి సహాయం చేయడానికి నేను ఎన్ని ప్రతి ప్రతి మూమెంట్ ప్రతిసారి నేను సిద్ధంగా ఉంటాను.
ప్లేట్ ప్లేట్లో పోసేసి కూర పోసి బావా.
నా లక్ష్యం కూడా అంటే ఇలాంటి వారి వారికి ఆహారాన్ని అందించడం. నా అసలైన ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఇలాంటి పరిస్థితిలో ఉంటారో వారికి నేను ఆహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకుని ఉంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మిత్రులారా, మీరు కూడా మీకు తోచినంత మాకు సహకరిస్తే మరెందరో ఇలాంటి వారి యొక్క ఆకలి తీర్చుటకు మీరు సహాయం చేసిన వారు అవుతారు.
బావ ఆగలే.
మీరు కూడా ఈ యొక్క మంచి పనిలో పాల్గొని మాకు సహకరిస్తారని మేము ఆశిస్తూ we feed the need ఫౌండేషన్ని ముందుకు నడిపించడానికి మీరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నా.
పైన. చెంచాతో తింటావా? మొత్తం మంచిగా కడుక్కొని తినేసి. ఇగో బాటిల్ మూత కూడా తీసిన, కడుక్కుంటావా? చెయ్యి పోయి.
సరే, మూత తీసి ఉన్నాయా? సరే. మొత్తానికైతే అనుకున్నట్టుగా నలభై మందికి అయితే ఇచ్చేసాము. మొత్తానికైతే ఒకటి కూడా మిగలకుండా అందరికైతే ఇవ్వడం జరిగింది ఈసారి. పోయినా సరే కొంచెం మనకు ఒక పది మంది వరకు మిగిలింది, బాధ అనిపించింది. ఈసారి అయితే ఇలా మనం తెచ్చిన ప్యాకెట్ ఒకటి కూడా వేస్ట్ కాకుండా అందరికీ పనిచేస్తాం, మనకు కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఫుడ్ విషయంలో వేస్ట్ చేయడం చాలా, ఎందుకంటే ఎవరికి దొరకకుండా ఇంతమంది రోడ్డు పొంట ఈ విధంగా ఉన్నారు కదా, అందుకనేసి వేస్ట్ చేస్తే కొంచెం బాధగా అనిపిస్తుంది. ఈసారి అయితే మొత్తానికి పోయినాయి బావా. మొత్తానికి అయితే టార్గెట్ రీచ్, ఒక్కటి కూడా మిస్ కాకుండా అందరికీ ఇచ్చేసాం ఈసారి. ప్రతిసారి మనకి ఈ విధంగా ఎవరు దొరకరు, ఒక్కరు దొరికితే ఒక్కొక్కరు దొరకట్లేదు. ఈసారి అయితే నలభై ప్యాకెట్లు ఏ అందరికీ మొత్తానికి అయితే ఒక్కరికి కూడా మిస్ కాలేదు. ఈరోజు మనం అందరికి పేదవాళ్ళకి పంచిన టీం ఇదే. ఇక మన అన్నవారు దగ్గరుండి వీళ్ళు కూడా మనకు చాలా అయితే హెల్ప్ చేయడం జరుగుతుంది. మన బావగారు పెంచికల్పేట నుండి పేదవాళ్ళ కోసం చాలా కష్టపడి అయితే ఇంత దూరం వస్తున్నాడు. మా బావ కష్టం చూసి మేము కూడా ఇక ముందుకు రావడం జరుగుతుంది. ఇక ప్రతిసారి మనం కూడా ఇదే విధంగా మనం మనం చేయడం కాకుండా కొత్త వాళ్ళు వీడియో చూసే ఫ్రెండ్స్ మీరు కూడా కొంచెం ముందుకు వచ్చి మీతో అయినంత సాయం చేయండి. అదేవిధంగా ఏంటిదంటే ప్రతిసారి మేమే అంటే ఓన్లీ ప్రతిసారి చేసే వాళ్ళకి మాత్రమే చేయడం జరుగుతుంది. మీరు ముందుకు వస్తే ఇంకా పది మందికి పెరగ పెరగవచ్చు. అలాగే ఇంకా కొందరు ముందుకొచ్చి మనల్ని చూసి వాళ్ళు వస్తే ఇంకా ఒక వంద మంది వరకు అయితే వెళ్ళగలుగుతాం కదా. ప్రతిసారి ఇప్పుడు మా బావ ఒక్కడే చేయాల్సి చేయాలంటే ఏంటంటే ఒక నలభై యాభై మందికి అయితే చేయగలుగుతున్నాడు. మీరు కూడా చూసే వీడియో చూసే ప్రతి ఒక్కరు మీరు కూడా కొంచెం ముందుకు రండి. మేము కూడా మాతో పాటు మేము కూడా మీతో పాటు మేము కూడా ఒక చేయి కలిపి మేము కూడా ముందుకు వస్తాం కంపల్సరీ. ఇగో ఇది మన టీము ఈరోజు అయితే అన్నగారు ఇద్దరు మా కోసం అయితే చాలా కష్టపడ్డారు ఈరోజు. మీకు ఇద్దరికైతే పెద్ద పెద్ద thanks. మన శంకరన్న ముందుకొచ్చి ఒక ఈరోజు అయితే బాగా కొంచెం సాయం చేశాడు మాకు కూడా, ఆయన కష్టఫలం కూడా ఇందులో ఉంది. సరే అన్నగారు thanks ఇద్దరికైతే. బావగారు మీకు కూడా పెద్ద thanks. ఈ పేదవాళ్ళ కోసం అయితే ప్రతిసారి కష్టపడడం, ప్రతిసారి ఇది ఒక మంచి ఆలోచన. ఇదే కంటిన్యూ సాగాలంటే ఇంకా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. అదే మా ఒక కోరిక ఏంటిదంటే మేము వీళ్ళు ముందుకు వస్తే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వస్తే ఇంకో పది మందికి అయితే మేము ఇవ్వగలుగుతాం. అవునా కదా బావా? మీరు కూడా చెప్పండి. ఏంటంటే వీడియోలో మేము అప్లోడ్ చేస్తున్నాం ఖాళీ మీరు చూసి వదిలిపెట్టడం అన్నట్టు కాదు, వీడియో చూసే ప్రతి ఒక్కరు మీరు కూడా కొంచెం ముందుకు రండి.